హలో పిల్లలు, ప్రైజ్ the lord. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనములు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? ఇప్పుడు దేవుని కృపను బట్టి మనము కొత్త లెసన్లోకి ప్రవేశించబోతున్నాం. లెసన్ నెంబర్ 13, జీసస్ ట్రయల్, యేసుక్రీస్తు యొక్క విచారణ. సో ఇప్పుడు మనం రీడింగ్ పోర్షన్ మత్తయి 26:57 నుండి 68, మార్కు సువార్త 14 అధ్యాయము 53 నుండి 65, లూకాలో 22:66 నుండి 71, యోహాను 18:12-24. మెమరీ వర్స్ యోహాను 18:37, జాన్ 18:37. ఫస్ట్ మనము ఇంగ్లీష్లో చదువుదాం. So Pilate therefore said unto him, Art thou a king then? Jesus answered, Thou sayest that I am a king. To this end was I born, and for this cause came I into the world, that I should bear witness unto the truth. Everyone that is of the truth heareth my voice. తెలుగులో కూడా ఒకసారి చదువుదాము. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయనను అడగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినును అనెను. సో ఈ మెమరీ వర్స్ మీరు చదువుకోండి. ఇంకా ఈ ముఖ్యమైనది అంశం ఏమనగా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తులో ఎలాంటి పాపం లేదు. పాపం లేని, పాపము ఎరుగని దేవుని కుమారుడైన యేసుక్రీస్తు మన నిమిత్తమై పాపం అయ్యాడనమాట. మన పాపం అంతా కూడా ఆయన మీద వేయబడింది కాబట్టి ఆయన మన పాపంని మోసిన దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన పాపంని మోయడానికి, మళ్ళీ మనకు విడుదల కలిగించడానికి ఈ లోకానికి వచ్చారనే విషయం ఇందులో మనము నేర్చుకోబోతున్నాం. మనం పోయినసారి మనము పాసోవర్ గురించి, అంటే బస్కా గొర్రెపిల్ల గురించి మనం చదివాం. సో దాంట్లో ఏంటి లాస్ట్కి మనం ఏం చదివాము, యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళారు? గెత్సెమనే తోటానికి ఆయన శిష్యులతో సహా వెళ్ళారనమాట. అక్కడ తండ్రి దగ్గర ఆయన ప్రార్థన చేసి తండ్రి చిత్తానికి ఆయన తను తాను అప్పగించుకొని తండ్రి ఇచ్చిన ఆ పాత్రని ఆయన త్రాగడానికి ఆయన దేవునికి సమర్పించుకున్నాడు. ఎప్పుడైతే సమర్పించుకున్నాడో ఆ మూమెంట్ అయిపోయిన తర్వాత వెంటనే ఎవరు వచ్చారంటే యూదాస్ ఇస్కరియోతు. అంటే యేసుప్రభు ఏ విధంగా ఆయన ముందుగానే చెప్పారో, మా 12 మందిలో ఒకరు నన్ను అప్పగిస్తారని చెప్పినట్లే ఇప్పుడు యూదాస్ ఇస్కరియోతు ఏం చేశాడు, 30 నాణయాలకి యేసుప్రభుని అమ్మివేశాడు అనమాట. ఆయన రోమీయుల దగ్గర నుండి ఆయన చాలామంది సైనికులను, మహాయాజకుని దగ్గర నుండి కూడా కొంతమంది సర్వెంట్స్, ఆఫీసర్స్ వాళ్ళందరినీ వెంట పెట్టుకొని యేసుక్రీస్తుని పట్టియడానికి కొరకై ఆ గెత్సెమనే తోటానికి ఆయన వచ్చేసాడు. సో మనం పోయిన లెసన్లు మనం ఏమని చూస్తాము? పాస్ ఓవర్ అంటే పస్కా పశు, మన పస్కా గొర్రెపిల్ల. అంటే పాత నిబంధనలో మనము పస్కా గొర్రెపిల్ల గురించి మనం చదివాం కదా. ఆ పస్కా గొర్రెపిల్ల ఏంటి, ఎలాగ ఉండాలా అనేది కూడా మనం చదివాం కదా. అది ఒక్క అంటే మొదటి 1 year అయిపోయి ఉండాలి. మరి అది ఎలాంటి దోషం లేనిది, ఎలాంటి కూడా వంకర లేనిది అయి ఉండాలి, నిర్దోషమైన ఒక గొర్రెపిల్ల. అదే టోటలీ అది హెల్దీగా ఉండాలి. దాని ద్వారా వాళ్ళకి ఏం దొరికింది? విడుదల దొరికింది. సో దాన్ని పాటించాలని చెప్పేసి దేవుడు వాళ్ళకు ఆజ్ఞాపించారు. సో ప్రతి సంవత్సరము వాళ్ళకి ఏ విధంగా విడుదల వచ్చింది అనే విషయాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకోవడానికి కొరకై వాళ్ళు ఏం చేయాలి? దాన్ని పాటించాలి. ఏంటి? పస్కా పండుగని పాటించాలి. సో అది పాత నిబంధన. మరి నూతన నిబంధన వచ్చేసరికి యేసుక్రీస్తు నిజ స్వరూపం అంటే పాత నిబంధన అంతా కూడా ఏముంది, అదంతా కూడా యేసుక్రీస్తు గురించిన ఒక ఛాయనే. కానీ ఎప్పుడైతే కాలం సంపూర్ణమైందో యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చారు. ఆయన్నే నిజమైన పస్కా గొర్రెపిల్ల. ఈవెన్ బ్యాప్టిజం ఇచ్చే యోహాను కూడా ఆయన ఏమన్నారు? లోక పాపాన్ని మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల అని ఆయన చెప్పారనమాట. ఆయన కూడా ఎలాగ ఉండాలి? ఇప్పుడు ఆయన కూడా ఏం చేశారు? ఒక నూతన నిబంధనని ఆయన ఏం చేశారు? ఆయన స్థాపించారు కదా. రేపు ఇంకా పస్కా ఉందంటే ఒక రోజు ముందే ఆయన ఏం చేశారు? 12 శిష్యులతో ఆయన పస్కాని ఆచరించడం జరిగింది. సో అప్పుడు అక్కడ రొట్టె ఉంది, ఇంకా ద్రాక్షారసం ఉంది, కానీ అక్కడ గొర్రెపిల్ల లేదు. కానీ యేసుక్రీస్తే ఆ గొర్రెపిల్ల. సో ఒక నూతన నిబంధనని అక్కడ ఆయన స్థాపించారు. సో అది లార్డ్స్ సప్పర్ అంటారు, ఇంకా ప్రభురాత్రి భోజనము. అది ఆయన ఆఖరిగా ఆయన భుజించిన ఒక భోజనం అన్నమాట. అక్కడ ఒక నూతన నిబంధనని ఆయన స్థాపించారు. సో ఇప్పుడు మనం చూస్తే ఇప్పుడు ఆయననే పస్కా గొర్రెపిల్ల కాబట్టి ఆయనలో ఎలాంటి దోషము ఉండకూడదు. అంటే నిర్దోషమైన ఒక గొర్రెపిల్లగా ఆయన ఉంటేనే మరి ఆయన మన కొరకై మన పాపం నిమిత్తమై మరణించడానికి, మనల్ని పాపం నుండి విడుదల చేయడానికి, మరణం నుండి విడుదల చేయడానికి, మనకు నూతన జీవం ఇవ్వడానికి అది యోగ్యంగా ఉంటాడనమాట. సో ఇప్పుడు యేసు ప్రభు మనం చూస్తే ఆయన పుట్టుకతో ఏంటి, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జన్మించారు. సో అందరు కూడా ఈ లోకంలో పుట్టిన ప్రతి వాడు కూడా పాపి యొక్క, అంటే ఆదాం నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా పాపులు కాబట్టి ఆ పాప బీజం ద్వారా వాళ్ళు జన్మించారు కాబట్టి వాళ్ళు పరిశుద్ధత అనేది లేదు. కానీ యేసుక్రీస్తు ఆ విధంగా కాకుండా ఆయన పుట్టుకతో ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భంలో జన్మించారు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన జీవితమే ఆయన పరిశుద్ధంగా ఆయన జన్మించారు. తర్వాత ఆయన జీవితం అంతా కూడా మనం చూస్తే ఎక్కడ కూడా ఆయన పాపం చేసినట్టు మనకెక్కడ కూడా కనిపించలేదు. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు, ఆత్మ ద్వారా నడిపింపబడిన ఆయన. సో ఆయనకు అనేక విధమైన శోధనలు వచ్చినప్పుడు కూడా ప్రతి శోధనని యేసు ప్రభు జయించాడు. సో ఎక్కడ కూడా ఆయన పడిపోలేదు. అంతంలో లాస్ట్లో ఆయన ఈవెన్ ఇన్ the Gethsemane తోటలో కూడా ఆయన ఏం చేశారు? ఆయన పూర్తిగా ప్రభువుకి తను తాను సమర్పించుకున్నాడు. సో ఇప్పుడు ఆయన సిద్ధంగా ఉన్నాడనమాట. ఇప్పుడు తీర్పు జరగబోతుంది. సో దానికి తీర్పుకు ముందు ఏముంటుంది? విచారణ ఉంటుంది. సో విచారణ ఉందంటే ఇక్కడ మనం చూస్తే యేసు ప్రభు ఎలాగ నిరూపింపబడాలంటే ఆయనలో ఎలాంటి దోషం లేదు. అంటే పస్కా గొర్రెపిల్లలో ఏముండకూడదు, ఎలాంటి దోషం ఉండకూడదు, నిర్దోషంగా ఉండాలా. కాబట్టి యేసుక్రీస్తులో కూడా ఏముండాలి, ఆయన కూడా ఏమై ఉండాలా, నిర్దోషంగా ఉండాలి. సో ఈ విచారణ కొరకై మనం చూస్తే అక్కడ రెండు ప్రకారమైన విచారణలు జరుగుతున్నాయి అన్నమాట. ఒకటి ఏంటంటే యేసుక్రీస్తుకు ఒక మత సంబంధమైన విచారణ. అది ఎవరు? అక్కడ ఉన్న మహాయాజకులు, ఇంకా పరిసయ్యులు, ఇంకా వాళ్ళతో పాటు ఉన్న స్క్రైబ్స్ అంటే శాస్త్రులు, వీళ్ళందరూ కూడా ఉంటారంట. అంటే మత సంబంధమైంది, ఇంకా వాళ్ళకు ఉన్న ధర్మశాస్త్ర ప్రకారమైన ఒక తీర్పు. రెండోదిగా ఏంటంటే రాజకీయ తీర్పు. అప్పుడు ఆ సమయంలో ఇస్రాయేల్ ప్రజలు ఎక్కడ ఉన్నారు? రోమా ప్రభుత్వం కింద ఉన్నారన్నమాట. సో రాజకీయ తీర్పు కూడా అక్కడ జరగాలి. సో ఇవి రెండు కూడా యేసు ప్రభువులో జరగాలి కాబట్టి అది ఆయన ముందుకు వెళ్తున్నారన్నమాట. సో మొదటిగా మనం చదువుతాం ఇక్కడ. మొదటిగా ఆయనను పట్టుకొని ఏం చేశారు, యేసు ప్రభుని పట్టుకొని అన్నాస్ అనే ఒక హై ప్రీస్ట్ దగ్గర తీసుకెళ్లారు. ఈ అన్నాస్ అనే హై ప్రీస్ట్ ఎవరంటే ఈయన అక్కడ ఉన్న కైఫాస్ అనే ఒక హై ప్రీస్ట్, అంటే మహాయాజకుడిని మామ అనమాట. ఆయన ఫాదర్ ఇన్ లా. ఈయన చాలా యాజ్ పర్ the ఇది మన హిస్టరీ చూస్తే కూడా మనకేం తెలుస్తుందంటే ఈయన ఒక నోటోరియస్ పర్సన్. ఈ అన్నాస్ అనే ఆయన ఎంత మాత్రం కూడా ఆయనకు దేవుని భయము లేదు. ఆయనకు నలుగురు కొడుకులు ఉన్నారు. ఆ నలుగురిని కూడా ఆయన హై ప్రీస్ట్గా చేశాడు. ఇప్పుడు ఆయన ఉన్నది ఆయన అల్లుడు అనమాట. అల్లుడైన కైపాస్ అనే ఆయన అల్లుడు అనమాట. సో ఆయన ఇప్పుడు హై ప్రీస్ట్ అనమాట. సో ఇప్పుడు అన్నాస్ దగ్గరికి ఫస్ట్ ఆయన ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే అన్నాస్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. సో అన్నాస్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు యేసుప్రభు అక్కడికి వెళ్తున్నారు అనమాట. అక్కడ వెళ్ళంగానే ఆయన యేసుప్రభుని ఏమడుగుతున్నాడంటే, నాకు మీ బోధ, మీ ఉపదేశం గురించి నాకు చెప్పు. ఇప్పుడు ఏంటంటే ఇది విచారణ జరుగుతుందన్నమాట. సో నాకు చెప్పాలి, మరి మీ శిష్యుల గురించి, మీ శిష్యులందరినీ నువ్వు తీసుకుని ఏం చేస్తున్నావు, ఆ శిష్యుల గురించి కూడా నాకు చెప్పాలి అని చెప్పేసి ఆయనకు చెప్తున్నాను అనమాట. అప్పుడు అంటే ఆయన నాకు ఏమంటున్నారంటే ఆయన సొంత నోటితో ఆయనని ఏ విధమైన ఆయనలో ఏదైనా తప్పు ఉందో ఏమో కనుక్కుందామని చెప్పేసి ఆయన ఆ విధంగా ఆయన అడుగుతున్నాడు అనమాట. యేసుప్రభు ఏమన్నారంటే, నేను ఏది కూడా రహస్యంగా చెప్పలేదు, అన్నీ కూడా నేను బహాటంగానే మాట్లాడాను, నా ఉపదేశం అంతా కూడా బహాటంగానే మాట్లాడాను. మీరు ఎక్కడైతే యూదులందరూ కూడుకుంటారో సమాజ మందిరము, సినగోగ్ అంటారు కదా, సమాజ మందిరము, ఇంకా దేవాలయంలో అక్కడ నేను అందరితో నేను బాహాటంగా నేను చెప్పాను కదా, ఇంకా నన్ను అడగడం ఎందుకు, వాళ్ళనే అడగండి అని ఆయన చాలా దీన మనసుతో ఆయన దీనంగా చెప్పారనమాట. ఈ విధంగా ఆయన హంబుల్గా ఆయన చెప్పారు. వెంటనే ఆయన పక్కన ఉన్న ఆఫీసర్ ఒక ఆయన ఏం చేశారంటే ఆయనని ముఖంలో కొట్టేసి, నువ్వు మహాయాజకునికి ఈ విధంగా నువ్వు ఉత్తరం ఇస్తావా అని చెప్పి ఆయనని కొడతాడనమాట. అప్పుడు యేసుక్రీస్తు ఏమంటారంటే, నేను తప్పుది కరెక్ట్ కాకుండా ఏదైనా తప్పు నేను మాట్లాడి ఉంటే అలా ఆ మాటని నువ్వు సాక్ష్యంగా చెప్పు, కానీ నేను సరి అయిన మాటలు నేను మాట్లాడితే నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు అని ఆయన్ని అడిగాడు అనమాట. సో ఈ విధంగా ఆయనని అడిగి మరి ఆయన దగ్గర ఆయనకు ఏమీ దొరకలేదు, అంటే ఎలాంటి సాక్ష్యం వాళ్ళకు దొరకలేదు. కాబట్టి ఆయన ఏం చేస్తారంటే అన్నాస్ అనే మహాయాజకుడు యేసుప్రభుని బంధించినట్లే ఆయనను తీసుకెళ్ళి కైఫాస్ దగ్గరికి పంపించాడు. ఇప్పుడు కైఫాస్ ఎవరు? అక్కడ మహాయాజకుడు. సో ఇప్పుడు అది ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ప్యాలెస్లో అది మహాయాజకుని ఒక భవనం ఉంటుందన్నమాట. ఆ భవనంలోనే ఆయన కూడా ఉంటాడు. సో ఆయన దగ్గరికి వాళ్ళు పంపించారు. పరిసయ్యులు, ఇంకా వేరే మహాయాజకులు, ఇంకా శాస్త్రులు వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. వాళ్ళకి ఏమని ఉంటుందంటే సమాజం అనేది ఉంటుందన్నమాట. కౌన్సిల్, సమాజం ఆర్ మహాసమాజం అని శానెడ్రిన్ అంటారు దాన్ని. సో వాళ్ళకి యూదులకు అది ఒకటి ఉంటుందన్నమాట. సో సమాజంలో ఎంతమంది ఉంటారంటే 21 మెంబర్స్ ఉంటారు, 21 మెంబర్స్ ఉంటారు. ఇంకా మహాసమాజం కూడా ఉంటుంది, అంటే గ్రేటర్ సెనెడ్రిన్ ఇంకా లెస్సర్ సెనెడ్రిన్ అని ఉంటాయి అన్నమాట. సో గ్రేటర్ సెనెడ్రిన్లో 71 మెంబర్స్ ఉంటారన్నమాట. సో 50% అది అంటే ఈయనలో ఎలాంటి దోషం లేదు అని చెప్తే అప్పుడు ఈయనని రిలీజ్ చేసేస్తారు. కానీ 50% కన్నా ఎక్కువ వాళ్ళు ఈయనలో ఏదైనా దోషం ఉందని చెప్తే ఆయనకు శిక్ష విధింపబడుతుంది అన్నమాట. సో ఆ విధమైన ఒక పెద్ద సమాజం అంటే ఒక కౌన్సిల్ని, సెనేటరీని వాళ్ళు కాల్ ఫర్ చేశారు. కాల్ ఫర్ చేసేసి ఇప్పుడు యేసు ప్రభుని విచారించడానికి వాళ్ళు వచ్చారనమాట. సో కైఫాస్ ఏం చేశాడు? అబద్ధ సాక్షులనంతా కూడా ఆయన కలెక్ట్ చేశారనమాట. అందరినీ పిలిపించి అబద్ధ సాక్ష్యం చెప్పండి, మీరు ఆయన గురించి మీరు ఏం చెప్పాలంటే చెప్పండి అని చెప్తే అనేకులు డిఫరెంట్ చెప్పారు, ఏమేమో తీసుకుని చెప్పారనమాట. అయినప్పుడు కూడా ఏది కూడా ఏంటి ఒకటికి ఒకరికి కలవలేదనమాట. సో అబద్ధ సాక్ష్యం ఏమైంది, అక్కడ నిలబడలేదు. సో ఇప్పుడు ఏం చేశారు, ఇప్పుడు ఇంకా ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళిద్దరు ఏంటంటే ఈ దేవాలయంని నేను కూలగొట్టేస్తాను, తర్వాత 3 రోజుల్లో నేను దాన్ని లేపుతాను అని ఈయన చెప్పాడని నేను విన్నాను అని చెప్పేసి చెప్తాడనమాట. సో ఆ మాట అసలు అది అబద్ధ సాక్ష్యం. యేసుప్రభు ఆయన చేతితో చేసిన ఆలయం కాదు, దాని గురించి ఆయన మాట్లాడలేదనమాట. ఆయన ఏమన్నారంటే ఆలయంని మీరు ఈవెన్ కూలగొట్టినా కూడా నేను దాన్ని 3 రోజుల్లో లేపుతానంటే ఆయన శరీరం గురించి ఆయన మాట్లాడారనమాట. సో ఇక్కడ ఏంటంటే మిక్స్ చేశారు వాళ్ళు, సత్యం నేను అబద్ధంని మిక్స్ చేసి వాళ్ళు ఆయన మీద నేరారోపణం చేశారు. సో దానికి ఏంటి, ఆయన ఏమి జవాబు ఇవ్వలేదన్నమాట. యేసుప్రభు he's not defending himself. ఆయన ఏం చేశాడు, ఆయన క్వైట్గా ఉన్నారనమాట. యెషయా 53వ అధ్యాయము 7వ వచనము ఒక మాట చదువుదాం. అతడు దౌర్జన్యము నొందిన బాధింపబడినను అతడు నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించిన వాడి యొద్ద గొర్రెయు మౌనముగా నుండినట్లు అతడు నోరు తెరవలేదు. సో ఆయన ఎలాగున్నాడంటే మౌనంగా ఉన్నాడనమాట. ఆయన ఎలాంటి నోరు తెరిచి ఆయన తను తాను ఆయన ఏం చేయలేదు, ఆయన తను తాను డిఫెండ్ చేసుకోలేదన్నమాట. అప్పుడు కైఫాస్కి బాగా కోపం వచ్చింది. ఆయన ఏమన్నాడు, మీరేంటి ఇంత వాళ్ళందరినీ మీద ఇన్ని సాక్ష్యాలు పలుకుతుండగా నువ్వేంటి దాని గురించి ఏం మాట్లాడవేంటి, క్వైట్గా నువ్వు అందుకే మౌనం సాధిస్తున్నావు ఏంటి అని చెప్పేసి ఆయనకు చెప్తారనమాట. సో తర్వాత లేచి, ఇప్పుడు నాకు ఒక మాట చెప్పు, నువ్వు దేవుని కుమారుడైన క్రీస్తేనా, ఆ విషయము నాకు ఇప్పుడు చెప్పాలి. ఈ విషయము తప్పకుండా చెప్పాలి, ఎందుకంటే నీకు జీవం గల దేవుణ్ణి పేరిట నీకు ఏంటి ఒట్టు అని చెప్పేసి ఆయనకు ప్రమాణం చేస్తారనమాట. సో అప్పుడు యేసుప్రభు ఏం చేస్తారంటే ఆయన నోరు తెరిచి, ఆయన ప్రమాణం చేశారు కదా, జీవం గల దేవుని మీద ప్రమాణం చేశాడు కాబట్టి యేసుప్రభు నోరు విప్పి ఏమన్నారంటే, నువ్వు చెప్పినట్టే, నువ్వు చెప్పింది కరెక్ట్, నేను దేవుని కుమారుణ్ణి, ఇప్పుడు నేను సర్వశక్తి మంతుడిని, కుడిపాక్షంలో మనుష్య కుమారుడు కూర్చోవడమును ఇంకా ఆయన మేఘరూఢుగా ఆయన రావడము నువ్వు కండ్లారా చూస్తావు, మీరు కండ్లారా చూస్తారని చెప్పేసి ఆయనకు చెప్తారనమాట. అలాగ చెప్పగానే ఇప్పుడు యాక్చువల్లీ ఈయన ఏం చేయాలి, మహాయాజకుడు కదా ఆయన, మహాయాజకుడు ఏంటి పక్షపాతం లేనివాడుగా ఉండాలన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే అంటే సాక్ష్యాలు వేరే వాళ్ళ సాక్ష్యాలని బట్టి వాళ్ళు ఏం చేయాలో తీర్పు తీర్చాలి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వాళ్ళే ఇప్పుడు వాళ్ళకి లోపల ఏముంది, చాలా కక్ష ఉంది. ఎందుకంటే వాళ్ళని యేసుప్రభు ఎప్పుడు ఖండిస్తూ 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 వచ్చాడనమాట. సో ఆ పాత నిబంధనలో ఉన్నది వాటిని, పాత నిబంధన మంచిదే, కానీ ఆ పాత నిబంధన వాళ్ళు పాటించలేకుండా వాళ్ళు చాలా ఘోరమైన పరిస్థితిలో వాళ్ళ మతము మారిపోయిందనమాట. ఆయన ఏమంటున్నాడంటే, ఆయన ఫస్ట్ ఏం చేయాలి, ఆయన విచారించాలి కదా, ఆయన విచారించలేదు. మరి నువ్వు దేవుని కుమారుడు అంటున్నావు కదా, మరి దేవుని కుమారుడు అని చెప్పడానికి ఎలాంటి ప్రూఫ్ నువ్వు ఇస్తున్నావు, ఎలాగ నువ్వు నిరూపించగలుగుతావు అని చెప్పేసి వాళ్ళు ప్రూఫ్ అడగాల. కానీ వాళ్ళు ఏం అడగలేదన్నమాట. ఆయన లేచి ఆయన వస్త్రాన్ని చింపుకున్నాడు. చింపుకొని ఆయన అందరితో చెప్తున్నాడు, చూడండి ఆయన నోటితోనే మనం విన్నాం కదా దేవదూషణము, ఇంకా మనకు సాక్ష్యం ఎందుకు అని చెప్పేసి ఆయన చెప్పి మరి అక్కడ ఉన్న వాళ్ళు కూడి ఉన్న వాళ్ళందరితో చెప్తున్నారన్నమాట. మీరేమనుకుంటున్నారు ఈ విషయంలో అని ఆయన అడిగితే అప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారంటే ఈయన మరణించవలసిందే, ఈయన మరణించవలసిందే అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఏంటి, ఆయనకు ధర్మశాస్త్ర ప్రకారంగాను ఇంకా మత సంబంధమైన ఒక తీర్పుని వాళ్ళు తీరుస్తారు. యేసు ప్రభుకి ఏదైనా న్యాయం దొరికిందా అనేది మనం చూస్తే ఎక్కడ కూడా ఆయనకు న్యాయము దొరకలేదు కదా. సో ఇప్పుడు ఆయనకు మరణ శిక్ష వాళ్ళు ఇంకా వాళ్ళు డిటర్మిన్ చేసేసుకున్నారు, ఇంకా అయిపోయింది, వాళ్ళు నిర్ణయం తీసుకున్నారనమాట. అక్కడ యేసు ప్రభుని ఎలాగైనా చంపివేయాలి అని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇంకొక విషయం అక్కడ ఏముందంటే, మహాయాజకుడు ఏం చేశాడు, ఆయన వస్త్రాన్ని చింపుకున్నాడు. యాక్చువల్లీ పాత నిబంధన ప్రకారము లేవీయకాండము 21:10లో మనం చూడగలము, మహాయాజకుడు ఎప్పుడు కూడా ఆయన వస్త్రాన్ని చింపకూడదు అనేది ఉందన్నమాట. సో ఇక్కడ ఆయన చింపుకున్నాడు కాబట్టి, చింపేశాడు కాబట్టి అది ఏంటంటే ఆయన పాత నిబంధన ఒక యాజకత్వం, మహాయాజకత్వం అక్కడితో ఏంటి సమాప్తం అయిపోయింది అని అర్థం అనమాట. సో ఇప్పుడు నిజమైన ఒక ఎలాంటి దోషం లేని ఒక దేవుని కుమారుడే ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు ఆయన్నే ఏమవుతాడు? మహాయాజకుడిగా ఆయన ఉంటాడు అనే విషయం మనము ఇక్కడ తెలుసుకో. సో ఈయన నూతన నిబంధన ఒక మహాయాజకుడు. సో ఇప్పుడు యేసుక్రీస్తు రావడము, ఆయన స్థాపించింది కూడా ఏంటి? ఒక నూతన నిబంధన. కాబట్టి పాత నిబంధన ఏమైపోయింది? పాతగా అయిపోయింది. నూతన నిబంధన ఒక నిబంధన అనేది యేసుక్రీస్తు ఈ లోకానికి స్థాపించడానికి ఈ లోకానికి వచ్చారు. సో ఈ విషయము మనము అర్థం చేసుకోవాలి. సెకండ్, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు మహాయాజకుని భవనంలో ఉన్నారనమాట. సో ఇప్పుడు మహాయాజకుని భవనంలో యేసుప్రభుని తీసుకొచ్చారు కాబట్టి ఆయన ఇద్దరు శిష్యులు ఎవరు? యోహాను ఇంకా పేతురు. వాళ్ళిద్దరు కూడా ఆయనని వెంబడించి ఈయనకి ఏం జరుగుతుందో ఏంటో అని చూడడానికి వాళ్ళు వచ్చారనమాట. సో యోహాను ఏంటంటే యోహానుకు మహాయాజకుడు తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా తెలుసు అనమాట. సో ఆయన ఏం చేశాడు? ఆయన లోపలికి వచ్చేసాడు. కానీ పేతురు మాత్రం బయటనే ఉన్నాడనమాట. సో ఆయన బయటనే ఉన్నాడు కాబట్టి మనం ఇది ఎక్కడ చూస్తున్నామంటే మత్తయి 26:69 నుండి 75 వరకు మనము చూడగలం. ఇది ఒక చిన్న పిల్ల ఉందన్నమాట, అక్కడ చూసుకుంది, ద్వారంలో ఆమె చూసుకుంది, డోర్ కీపర్. సో ఆమె దగ్గర వెళ్ళి పేతురుని కూడా లోపలికి తీసుకొస్తున్నాడు అనమాట. సో పేతురు కూడా లోపలికి వస్తున్నాడు. యేసుప్రభు ఏం చేస్తారు? అనేక విధంగా పేతురుతో చెప్పారు ఆయన ముందే, సో నీకు శోధనలు కలుగుతాయి కాబట్టి నువ్వు శోధనలు పడిపోకుండా ఉండినట్లు నువ్వేం చేయాలా? మేలుకతో ఉండి ప్రార్థన చేయి అని మూడుసార్లు చెప్పారు. తర్వాత దానికి ముందు కూడా యేసుప్రభు ఏమన్నారంటే, నిన్ను సాతాను జల్లెడలో వేసి జల్లించినట్టు నిన్ను జల్లించాలని చెప్పేసి వాడు పర్మిషన్ అడుక్కున్నాడు. కానీ నేను నీ నిమిత్తమై ప్రార్థన చేశాను, నీ విశ్వాసములో నువ్వు పడిపోకూడదని చెప్పేసి నేను నీ కొరకై ప్రార్థన చేస్తాను. చాలా విధంగా ఆయన ప్రార్థన చేశాడు. సో అన్ని విధాల్లో కూడా ఆయన ముందే చెప్పారు. ఇంకా ఆయన పేతురు ఏమన్నాడు? కాదు, నేను మాత్రం మిమ్మల్ని ఎప్పుడు కూడా కాదు అని చెప్పను, నేను మీతో పాటు మరణించవలసిన పరిస్థితి వచ్చినా నేను మరణిస్తాను. కానీ ఆ విధంగా నువ్వు మరణిస్తావా? అయితే నేను చెప్తున్నాను, ఈ రాత్రి నువ్వు కోడి కూయడానికి ముందు మూడుసారి నన్ను నువ్వు ఎరుగను అని చెప్తావు అని ఆయనతో చెప్తారనమాట. లేదు, నేను అలాగా నేను ఎప్పుడు చెప్పను అని చెప్తారనమాట. సో ఇప్పుడు ఈయన ఇక్కడ లోపల ఉన్నాడు. ఇప్పుడు ఆయన ప్రార్థన చేయమంటే ఆయన ఏం చేశారు? వాళ్ళు ప్రార్థన చేశారు. అప్పుడు గెత్సెమనే తోటలో ప్రార్థన చేయలేదు, వాళ్ళకు చాలా నిద్ర వచ్చింది. అప్పుడు యేసుప్రభు ఏమన్నారంటే, శరీరము బలహీనమే కానీ ఆత్మ మాత్రము చాలా సిద్ధంగా ఉంది, ఆత్మ సిద్ధంగా ఉంది. ఇప్పుడు మనకి ఏంటంటే రెండు ఉన్నాయి, మనకు ఆత్మ ఉంది, మనకు శరీరం ఉంది. శరీరం ఎప్పుడు కూడా మనల్ని ఏం చేస్తుంది? దేవుని నుండి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తుంది, మనకు లేజినెస్ని తీసుకొస్తుంది, ఈ లోక ప్రకారం మనల్ని లాగుతుంది. కానీ ఆత్మ ఏంటంటే అది సిద్ధంగా ఉంటుంది, దేవుని చిత్తం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏం చూస్తే మనము ఆత్మ సిద్ధమే కాబట్టి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు అప్పుడు ప్రార్థన చేయవలసిన సమయంలో వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు నిద్రపోయారు. సో ఇప్పుడు పేతురు ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తుని దూరం నుండి వెంబడిస్తున్నాడు అనమాట. He is one of the three కదా, చాలా దగ్గరగా ఉండే శిష్యులు వీళ్ళు ముగ్గురు కూడా. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈయన దూరం నుండి యేసుప్రభుని వెంబడిస్తున్నాడు. అప్పుడు మేబీ ఆయన బాడీ లాంగ్వేజ్ని చూసి అందరికి కొంచెం డౌట్ వచ్చినట్టుంది. సో అప్పుడు అక్కడ ఉన్న చిన్నది ఉంది కదా ఆమె, అంటే డోర్ కీపర్, ఆమె ఏమంటుందంటే నువ్వు కూడా యేసుక్రీస్తుతో ఉన్నావు, ఆయన శిష్యుల్లో ఒకడు అని చెప్తుంది. అప్పుడు ఆయన భయపడిపోయి ఏమంటాడు, లేదు లేదు నాకు తెలీదు, నేను ఆయన శిష్యుని కాదు అని చెప్పేస్తాడు అనమాట. తర్వాత కొంచెం ముందుకెళ్తే అక్కడ అందరు కూడా చలి కాసుకొని కూర్చున్నారు అనమాట. అక్కడ కోలేసి అక్కడ కొంచెం మంట చేసి వాళ్ళు చలి కాస్తున్నారు అనమాట. అక్కడ కూడా ఆయన వెళ్ళి ఆయన కూడా చలి కాసుకుంటున్నాడు అందరితో కలిసి. అప్పుడు కూడా అక్కడ ఒక ఆయన చెప్తాడనమాట, నువ్వు కూడా యేసుక్రీస్తు గలిలయుడైన యేసుక్రీస్తుని ఒక శిష్యుడివే అని చెప్తాడనమాట. నువ్వు కూడా ఆయనతోనే ఉన్నాడంటే నాకు తెలియదండి, నేను ఆయనను ఎరుగను అని చెప్పేస్తాడు. ఇంకా తర్వాత కొంచెంసేపు అయ్యాక ఇంకొక చిన్న గర్ల్, ఒక చిన్న పిల్లని ఆమె కూడా వచ్చి చెప్తుంది, నీ మాటలోనే నాకు తెలిసిపోతుంది యేసుక్రీస్తుతో కలిసి ఉన్న ఒక శిష్యుడివే అని ఆమె చెప్తుంది అనమాట. అప్పుడు ఆయన అంటాడు, నేను ఎరుగనే ఎరుగను, ఆయన ఎవరో నాకు తెలియదు అని చెప్తారనమాట. సో వెంటనే ఏమవుతుందంటే ఒక కోడి కూస్తుంది. కోడి కూయంగానే అప్పుడు యేసుక్రీస్తు అక్కడి నుండి ఆయనని తిరిగి చూస్తారనమాట. సో అప్పుడు వెంటనే ఆయనకు పేతురుకేంటి చాలా బాధ కలిగి యేసుప్రభు చెప్పిన మాట, నువ్వు నన్ను ఎరుగనని చెప్పి నువ్వు మూడుసారి చెప్పిన తర్వాత కోడి కూస్తుందని చెప్పిన మాట ఆయనకు గుర్తొచ్చి ఆయన ఏం చేశారంటే చాలా బాధతో బయటికి వెళ్ళి బాగా బాగా ఏడ్చాడనమాట. సో ఈ బిట్టర్లీ క్రైడ్ అంటే చాలా ఏడ్చి ఆయన, అంటే అక్కడ ఆయనకు మారుమనసు అనేది కలిగింది. సో ఆయన చాలా ఏడ్చాడు అనమాట. ప్రార్థన చేయమని దేవుడు చెప్తే వాళ్ళు ప్రార్థన చేయలేదు. ఆ టెంప్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఆయన నిలవలేకపోయారనమాట. సో ఆయన ఆ సమయంలో యేసుక్రీస్తుకు విచారణ జరుగుతున్న సమయంలో ఆయన ప్రభువుని కూడా నాకు తెలియదు అని చెప్పేశాడు. సో ఎప్పుడైనా మనము శోధనని జయించాలంటే మనకేం కావాలంటే మనకు విశ్వాసము, మనకు దేవుని శక్తి, ప్రార్థన శక్తి మనకు తప్పకుండా కావాలి. అప్పుడే మనకు దేవుని కృపని బట్టి మనము జయం పొందగలం. లేకపోతే మనం కూడా ఈజీగా పడిపోతాం అనమాట. సో ఆయన ఎవరు? ఆయన యేసుక్రీస్తు సొంత శిష్యుడు. సో ఆయననే అంత పడిపోయినప్పుడు మనము కూడా ఈ లోకంలో ఏ విధంగా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా ప్రార్థనలో ఉండాలి, దేవుని దగ్గర మనము శక్తిని అడుక్కోవాలి, ఇంకా ప్రతి పాపం మీద జయం పొందడానికి దేవుని వైపు చూడాలి. ఇంకా దేవుని కృపను బట్టి ఆయన కొరకు యేసుప్రభు ఏం చేశారు? ప్రార్థన చేశారు. కాబట్టి ఆయన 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 విశ్వాసము కోల్పోలేదన్నమాట. తర్వాత ఆయన గొప్ప కార్యం, ఆయన అంటే ముగ్గురులో అందరిలో కూడా ఆయన కూడా చాలా మంచి ఒక శిష్యుడిగా ప్రభుకు ప్రయోజనకరంగా ఆయన వాడబడినాడు. సో ఈ విధంగా మనం చూస్తే పేతురు విషయము ఈ విధంగా ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూస్తే సో అన్ని విధాల్లో కూడా యేసుప్రభు అన్ని కూడా ముందే అన్ని విషయాలు తెలియపరుస్తూ తెలియపరుస్తూ వచ్చారనమాట. సో ఈ విధంగా పేతురుది జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే కైఫాస్ ఏం చేస్తున్నాడు? కైఫాస్ ఏం చేస్తాడు? ఇప్పుడు వాళ్ళకు ఒక మాట దొరికిపోయిందనమాట. ఏంటంటే యేసుక్రీస్తు ఏమన్నారు, నేను క్రీస్తే, నేను దేవుని కుమారుడే అని ఆయన సత్యమైన ఆయన సాక్ష్యంని పలికాడనమాట. దానికి వాళ్ళు ఏం చేశారు, ఆయన వస్త్రం చింపుకొని ఈయన దేవదూషణం చేశారని చెప్పేసి ఇప్పుడు వాళ్ళందరూ కూడా కలిసి యేసుప్రభుని ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే రోమా గవర్నర్, అంటే రోమియోల పక్షంగా ఉన్న ఒక అధిపతి ఆయన పిలాతు, అంటే పొంతు పిలాతు అని యూదయ ఏరియాలో ఆ ప్రాంతంలో యెరూషలేము యూదయ ఏరియాకు ఆయన అధికారి అనమాట, ఆయన అధిపతి. సో ఆయన దగ్గరికి తీసుకొని వెళ్తున్నారు.
దీని తర్వాత కైఫాస్ అనే మహాయాజకుడు, ఇంకా పరిసయ్యులు, ఇంకా అందరు యూదులు అందరూ కలిసి యేసుక్రీస్తుని పిలాతు దగ్గరికి విచారణ కొరకు తీసుకువెళ్తారనమాట. అవన్నీ కూడా మనము నెక్స్ట్ సెషన్లో, నెక్స్ట్ పార్ట్లో నేర్చుకుందాం.
ఒక చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. పరిశుద్ధ దేవా, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంతవరకు ప్రభు నాయన బిడ్డలతో మీరు ఎన్నో విషయాలు తన మీరు మాట్లాడి ఉంచున్నారు ప్రభు నాయన. పరిశుద్ధ తండ్రి, మీ సన్నిధి మాతో ఉంచినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తండ్రి. మీరు ఎలాంటి పాపం ఎరగని పరిశుద్ధమైన దేవుడవు ప్రభా. పరిశుద్ధ తండ్రి, మా నిమిత్తమే ప్రభా ఈ లోకంలోకి వచ్చారు నాయన. మా పాపంని, మా శాపాన్ని మీరు సిలువలో నాయన మీరు మోసుకుని వెళ్ళారు. మీలో ప్రభా నాయన ఎలాంటి పాపం లేదు ప్రభా. మా పాపం నిమిత్తమే ప్రభా నాయన మీరు ఆయన సిలువ మరణం ప్రభు నాయన మీరు పొంది ఉన్నారు కాబట్టి నాయన మా జీవితాన్ని మీకు సమర్పించుకుంటున్నాము. మీ మహిమార్థమై మేము జీవించడానికి మీరు సహాయం చేయండి. ఒక్కొక్క బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించి దీవించి బలపరచమని నాయన అనేక అందరూ కూడా ప్రభా మీ రాజ్యంలో నాయన ఉండగలగడానికి, సత్యం అంగీకరించడానికి మీ కృప అనుగ్రహించమని మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మేము ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.